Good evening to all of you. ఏంటో ఆకలి అవుతుందా అందరికీ? Good evening. బాగా చెప్పారు. ఈవేళ నాకు చాలా సంతోషంగా ఉంది. వందలాది మంది కోలాహలంగా ఉంది, పెద్ద తిరణాల్లా అనిపిస్తుంది నాకు. మీ అందరూ కళకళలాడుతూ ఉంటే నాకు ఓల్డ్ ఏజ్లో కూడా హుషారు పెరుగుతూ ఉంది అనమాట. నాకు అధ్యక్షులు వారు పద్మావతి గారు, అలానే రాజు గారు, ఆ మేడం గారు, అందరూ కూడా ఇక్కడ క్రాంతి కిరణ్ గారు అందరూ. మరి ఈరోజు చిత్రలేఖనం పోటీలు ఏ సందర్భంగా పెట్టారు? ఆ డార్విన్ పుట్టినరోజు, చార్లెస్ డార్విన్ పుట్టినరోజు ఇవాళ కాదు, 12వ తారీఖు. అయితే 12వ తారీఖు వర్కింగ్ డే కాబట్టి మనం వీకెండ్లో పెట్టుకుంటున్నాం అనమాట. చార్లెస్ డార్విన్ పుట్టినరోజు సందర్భంగా చిత్రలేఖనం పోటీలు ఎవరు ఆర్గనైజ్ చేశారు ఈ చిత్రలేఖన పోటీలు? అమరావతి బాలోత్సవం సింగ్ నగర్ బ్రాంచి, అలానే చాలా ముఖ్యం ఫోరం ఫర్ ఆర్టిస్ట్. నా దృష్టిలో అది చాలా చాలా గొప్ప సంస్థ. కారణం ఏంటంటే వాళ్ళు పెద్ద ఉద్యమాన్ని నడుపుతూ ఉన్నారు. ఏమిటా ఉద్యమం? పేరు చిత్రలేఖనోద్యమం. చాలా గొప్పగా నడుపుతున్నారు. మన నగరమే కాదు, మన ప్రాంతంలోనే చిత్రలేఖనం అభివృద్ధికి అద్భుతమైన సేవ చేస్తూ ఉన్నారు ఈ మన ఫోరం ఫర్ ఆర్టిస్ట్ వాళ్ళు. సో అందరం కలిసి మరి ఈ ప్రాంతంలో, సింగనగర్ ప్రాంతంలో బాలోత్సవాన్ని నడుపుకోవడం, ఆ సందర్భంగా మీకు ఈ చిత్రలేఖనం పోటీలు పెట్టడం. అయితే నేను ఎక్కువసేపు మాట్లాడను, మీకు అందరికీ కూడా చార్లెస్ డార్విన్ గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడతాను నేను. రేడియో ఎవరు కనిపెట్టారు? మార్కోని అని ఆయన కనిపెట్టాడు. కనిపెడితే దానివల్ల మనకి ఇప్పుడు వైర్లెస్గా మనం రకరకాలైన చూస్తా ఉన్నాం, అభివృద్ధి చెంది. ఫోన్ ఎవరు కనిపెట్టారు? టెలిఫోన్. Good good, చూసారా వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ ఉంది. గ్రహం బెల్ ఫోన్ కనిపెట్టాడు. మనం రోజు స్విచ్ ఆన్ చేస్తాం బల్బు.
Very good, very good. అలానే మన హీరో దగ్గరకు వస్తున్నాం, చార్లెస్ రాబర్ట్ డార్విన్. ఆయన 1809వ సంవత్సరం, అంటే సుమారుగా 116 సంవత్సరాల క్రితం, 1818, 116, 120, ఇంకా చాలా ఎక్కువ, 1809వ సంవత్సరం ఫిబ్రవరి 12వ తారీఖు ఇంగ్లాండ్లో పుట్టాడు. మీకు ఎడిసన్ వీళ్ళందరికీ మళ్ళీ ఆయన కూడా ఒకటి కనిపెట్టాడు. ఆయన జీవ పరిణామ సిద్ధాంతం కనిపెట్టాడు. అయితే మీకు తెలియదు ఆ విషయం గురించి, మీకు అర్థం కావాలంటే చాలా టైం పడుతుంది, ఇంకా చాలా టైం పడుతుంది. అందుకని సింపుల్గా చెప్తాను మీకు. ఒక మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టు మీద సడన్గా మామిడికాయ కాస్తుందా, లేదా నిదానంగా కాలక్రమేణా మామిడికాయ రూపంలోకి వస్తుందా? కాలక్రమేణా మామిడికాయ ముందు చిన్న మొగ్గలా కనిపిస్తుంది, తర్వాత పువ్వు అవుతుంది, తర్వాత పిండి అవుతుంది, తర్వాత ఆకుపచ్చగా ఉంటుంది, తర్వాత చివరికి పండు అవుతుంది. అంటే ఒక అనేక దశలలో. అలానే వింటున్నారా అందరూ? అలానే ఈ భూమి మీద ఒకప్పుడు అంటే సుమారుగా 370 కోట్ల సంవత్సరాల క్రితం, లక్ష సంవత్సరాలు కాదు, 10,000 సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు? సుమారుగా 370 కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జీవరాశి లేదు, ప్రాణజీవి లేదు, మనమే కాదు పక్షులు ఏమీ లేవు. కానీ సుమారుగా 370 కోట్ల సంవత్సరాల క్రితం ప్రాణజీవి పరోక్షంగా ప్రాణజీవి ఆనమాలు బయటపడ్డాయి. ఎప్పుడు? 370 కోట్ల సంవత్సరాల క్రితం. మరి చూసారా, 370 కోట్ల సంవత్సరాలలో నిదానంగా లక్షల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల్లో ప్రాణజీవులు భూమి మీద పెరిగిపోయి చివరికి అనేక రకాలైన జంతుజాలాలు, అనేక రకాలైన ప్రాణజీవులు ఉద్భవించారు.
బాబు సైలెంట్గా ఉండాలి, ప్లీజ్ సైలెన్స్గా ఉండండి. ఈ సైడు
దాంట్లో బాగా మాట్లాడి వాళ్ళ అభిప్రాయాల్ని స్పష్టంగా చెప్పగలిగే ఒక ప్రాణజీవి ఎవరు? మనిషి. మనిషి కూడా అనేక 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 మనకి మామిడి పండు ఏ విధంగా నిదానంగా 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 డెవలప్ అయిందో, మనిషి జీవితం కూడా, మనిషి కూడా అనేక అనేక స్టేజెస్లో ఈ రూపానికి వచ్చాం మనం. 10 లక్షల సంవత్సరాల తర్వాత మనిషి ఈ రూపంలో ఉండకపోవచ్చు, మార్పు వస్తానే ఉంటుంది. దానికి ఆయన ఈ విషయాన్ని సిద్ధాంతీకరించాడనమాట. థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అంటాం మన ఇంగ్లీష్లో, జీవ పరిణామ సిద్ధాంతము. ఆ లెక్క ఆయన ప్రకారం ఏంటంటే మనం ఏది కూడా ఏది అధాటున ఉద్భవించదు, ప్రతిదీ కూడా క్రమేణా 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 అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఆ అభివృద్ధి చెందడంలో అనేక మార్పులు వస్తాయి. మనిషి ఒకప్పుడు ఇలా కాళ్ళతో నడిచేవాడు కాదు, చేతులు కింద ఉండేవి, అంటే మృగాలకి మళ్ళీ నడిచేవాడు. నిదానంగా అతని యొక్క జీవ విధానాన్ని బట్టి కాళ్ళతో నడవడం మొదలుపెట్టాడు. ఆ విధంగా తర్వాత భవిష్యత్తులో అనేక మార్పులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ సిద్ధాంతాన్ని చార్లెస్ డార్విన్ మరి ఎప్పుడో 19వ శతాబ్దం మధ్యలో కనిపెట్టాడు. దాన్ని అందరూ కూడా అంగీకరించారు. దీన్ని బట్టి మనకి ఏంటయ్యా అంటే, మనకి తెలిసేది ఏంటయ్యా అంటే, మనం ఏది కూడా శాస్త్రీయంగానే ఆలోచించాలి. ప్రతిదీ కూడా దేవుడి మీద నమ్మకం ఉంటే ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ప్రతిదీ కూడా శాస్త్రీయంగానే ఆలోచించాలి. నా జేబులో కోటి రూపాయలు ఉన్నాయని అంటాననుకో, మీరు ఏమనాలి అప్పుడు? ఏమనాలి? చూపించండి సార్ అనాలి. అంతేగాని ఓహో ఉన్నాయా అని అనకూడదు. ఏమనాలి? అంటే ఏంటంటే మనం చూడాలి, మనం చూసింది ఎస్ చూసాం, నమ్మాం, అంతేగాని మూఢనమ్మకం పెట్టుకోకూడదు అనమాట. ఆ విధంగా చార్లెస్ డార్విన్ అటువంటి గొప్ప సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు. కాబట్టి మనకి ఇంకా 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 రకరకాలైన నాలెడ్జ్లు పెరిగిపోయి మరి మనుషులు ఎంతో శాస్త్ర విజ్ఞానాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసుకుని మరి అభివృద్ధి పంధాలు నడుస్తూ ఉన్నారా. మీరందరూ కూడా బాగా చదువుకుని, ఒక విషయం చెప్పదలుచుకున్నా నేను, మార్కులు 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 అని వెంట వెంటపడకూడదు మీరు. తల్లిదండ్రులు కూడా పిల్లలు మార్కులు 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 అంటే అది బ్యాక్వర్డే నా ఉద్దేశంలో. మార్కులు మార్కులు కాకుండా నాలెడ్జీ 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 అనేది పెట్టుకోవాలి మీరు. పిల్లలు రకరకాల నాలెడ్జ్ సంపాదించాలి, రకరకాల విషయాలు తెలుసుకోవాలి. మార్కులు 90 మార్కులు బదులు 80 వస్తే కొంప మునిగేది ఏమీ లేదు, అతనికి ఏ నష్టమూ రాదు. కానీ విజ్ఞానం బ్రహ్మాండంగా సంపాదించుకున్నాడంటే అద్భుతమైన అభివృద్ధి ఉంటుంది. మరి ఈ పని చేస్తారా మీరందరూ?
Thank you. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి క్రాంతి కుమార్ గారికి, పద్మావతి మేడం గారికి, మేడం గారికి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.